సయ్యద్ మహబూబ్ రండి. బద్రేహల్ మహేంద్ర నాయుడు పోల్కల్, మహేంద్ర నాయుడు పోల్కల్, మహేంద్ర నాయుడు గారు పోల్కల్ వాస్తాలు. రండి. 5,000 రూపాయలు కన్సులేషన్ అన్న తీసుకో. 5,000 రూపాయలు కన్సులేషన్. ఒకసారి గట్టిగా కనిపించబోలే బిగ్ క్లాప్స్. ఓకే, మహేంద్ర నాయుడు గారు పోల్కల్ వాస్తాలు. తీసుకో. సీనియర్ అది కరెక్ట్ కాదు. మహేంద్ర నాయుడు గారు తీసుకో అన్న బిడ్డనా, నేను తీసుకో.
మీరే పోల్కల్లా
ఏది మహేంద్ర నాయుడా?
కాదు కాదు.
Okay, భోజనానికి పోయింది వాళ్ళు.
Gopal farming like and subscribe అన్నారు.
Thank you అన్న. అయిపోయింది. హనుమన్న గారు మునగాల గోడల మండలం అండి. హనుమన్న గారు రాకూడదు. ఎవరు? హనుమన్న గారు మునగాల గ్రామం గోడల మండలం వాస్తాలు. తీసుకో బిడ్డనా. 10,000 అన్న, అది 5,000 కాదు స్వామి, 10,000 ఇంకా 5,000 అయిపోయినాయి, ఇంకా 10,000 రూపాయలు. హనుమన్న గారు అన్న మీరు వస్తారా రారా? అమౌంట్ స్వామి వారికి ఇచ్చిపోదాం మళ్ళా. వండిలు వేస్తాను తీసుకెళ్ళి. హనుమన్న గారు మునగాల గ్రామం గూడూరు మండలం వస్తారు. ఉరికినా పెద్ద నువ్వు అన్న నీ స్పీడ్ నాన్న, కమిటీ వాళ్ళు ఆగిండ్రు మీ కొరకే. ఒకసారి ఫుల్ ఫోటోది అటు పట్టుకో. ఉరికిరా అన్నా నీవు, అన్నా నీవు భలే ఉన్నావు అన్నా. రమేష్ బాబు గారు బళ్ళారి, మీరు రెడీ ఉన్నారా? మీరు ఒక నిమిషం ఉండండి ఉండండి ఉండండి. అందరు అందుబాటులో ఉండండి దయచేసి. 10,000 రూపాయల హనుమన్న గారు 10,000 అన్న, ఐదో బహుమతి. ఒకసారి గట్టిగా గంగా చెప్పండి, బిగ్ క్లాప్స్. ఓకే, నాలుగో బహుమతి రమేష్ బాబు గారు బళ్ళారి కమాండ్ నిఖిల్ కుమార్ గారు కల్లుమడి సింగనమల మండలం అనంతపురం జిల్లా అండి.
కాదు, కర్ణాటక తెలంగాణ, కర్ణాటక ఆంధ్ర. ఓకే, ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్స్. ఓకే, బాయికాటి బోడన గారు ఎనగండ్ల
రమేష్.
3. బాయికాటి బోడన్న గారు ఎనగండ్ల వాస్తవాలు. పెద్ద దాత మూడో బహుమతి వచ్చేసి డి సావిత్రమ్మ దొరబాబు గారు, వారి తరపున వారి మిత్ర బృందం ఎవరైనా సరే ఎనగండ్ల వాస్తవాలు. నేను తీసుకో, సర్పంచ్ చేతుల మీద ఇవ్వాల, తీసుకోనా. బాయికాటి బోడన్న గారు ఎనగండ్ల వాస్తవాలు 30,000 రూపాయలండి. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్స్. ఓకే, భోజనం కేంద్రం. జింకల మహేష్ గారు నందవరం, మీరేనా జింకల మహేష్ నందవరం? రండి. ఓకేనా? సెకండ్ ప్రైజ్ 40,000 రూపాయలు. దాత వచ్చేసి వీరభద్ర గౌడ గారు, ఆలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారు. సరిగట్టే గమనించండి, బిగ్ క్లాప్స్. మొదటి బహుమతి విరూపాక్షి గారు గౌరవ ఎమ్మెల్యే గారండి, 50,000 రూపాయలు. మొదటి బహుమతి సాధించిన వారు బి లక్ష్మణ్ గారు, హెచ్ కైరవాడి, హెచ్ కైరవాడి గోనెగండ్ల కర్నూలు అండి. 50,000 రూపాయలండి. ఒకసారి గట్టిగా గమనించండి, big claps. Okay, thank you, ధన్యవాదాలండి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు కూడా. ఓకే.